Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనము గమనించినట్లయితే తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు చదువుకుంటే చదువుకున్నట్లయితే ఇక్కడ చూస్తే లేఖన భాగాన్ని, అంత్య దినములలో అపాయకరమైనటువంటి కార్యములు వచ్చినవని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దో దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగహితులు, అతిద్వేహిలు, అపవాదకులు, అజేంద్రియులు, క్రూరులు, స్వచ్ఛ స్వదేశులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు. ఐదవ వచనాన్ని చూస్తే, పైకి భక్తి గల వారి వలె ఉండియో దాని శక్తిని ఆశ్రయించని వారినై యుందురు. ఇక్కడ ఈ యొక్క గ్రంథములో చూసినట్లయితే ఈ యొక్క పత్రికలో తిమోతికి వ్రాసిన రెండవ పత్రికలో మూడవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే అంత్య దినాల్లో ఏం జరుగుతూ ఉంటుంది అనేది స్పష్టంగా మన కొరకు వ్రాసి ఉంచున్నారు పరిశుద్ధ గ్రంథంలో కదా. అంత్య దినములు అపాయకరమైనటువంటి రోజులు వచ్చిన వచ్చునని తెలుసుకొనుము. అపాయకరమైనటువంటి రోజులు వచ్చినవని తెలుసుకొనుడి. ఆ విధముగా వచ్చినప్పుడు మనుషుల్లో ఎలాంటి క్రియలు జరుగుతవి, ఎలా ఎలాగ వారు బిహేవ్ చేస్తారు, ఎలాగ వారు నడుచుకుంటారు అని ఇక్కడ కింది వచనాల్లో గమనించినట్లయితే, ఏమనగా వారు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషులు, తల్లిదండ్రులకు అవిధేయులుగా జీవించేవారు, కృతజ్ఞత లేనివారు. ఇక్కడ స్పష్టముగా అంత్యదినాల్లో ఏం జరుగుతూ ఉంటుందంటే, ఇప్పుడు మనం జీవిస్తూ ఉంటుంది అంత్య దినాల్లోనే జీవిస్తూ ఉంటున్నాం. నిజముగా ఒక్కొక్క మనిషిని, ఒక్కొక్క వ్యక్తిని మనము పరిశీలన పరీక్ష చేసినట్లయితే వారిలో ధనాపేక్ష ఉంది, బింకములాడు వారుగా ఉంటున్నారు, స్వార్థప్రియులు, ఎవరిది వారే చూసుకునే స్వభావము, ధనాపేక్ష అంటే డబ్బు పైన ఎక్కువగా ఆసక్తి పెంచుకునేవారు, దాని కొరకే పరుగులు తీస్తున్నవారు, దూషకులు అంటే ఒకరు ఒకరు చక్కగా ఉంటే వారిని ఓర్చలేక వారిపైన దూషణమైనటువంటి మాటలు పలుకుచు, ప్లస్ తల్లిదండ్రులకు కూడా విధేయులుగా జీవించలేని స్థితిలో ఈ యొక్క అంత్య దినాల్లో జీవిస్తున్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం కదా. నిజముగా దే ఇక్కడ చూసినట్లయితే చక్కగా తిమోతి పత్రిక తిమోతి గారు మన కొరకు రాసి ఉంటున్నారు. ఏమని అంటే, అంత్య దినాల్లో ఇగో ఈ విధమైనటువంటి మనుషులు ఉంటారు.
ఈ విధమైనటువంటి మనుషులు ఉంటారు కనుక మీరు ఏ విధముగా ఉండాలి? ప్లస్ మందిరాలు కూడా పైకి భక్తి కలిగిన వారి వలె కనిపిస్తూ ఉంటారు, కానీ వారిలో ఏ శక్తి ఉండదు. ఎలాంటి దేవునికి కలిగిన దేవునిలో ఉంటున్న లక్షణాలు కూడా ఏ వ్యక్తిలో కనపడనే కనపడవు. వారికి వారిని పైకి చూస్తే మాత్రము ఎంతో భక్తి కలిగిన వారి వలె కనిపిస్తారు అని ఈ యొక్క మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములు కదా. నిజముగా నేటి దినాల్లో చూస్తే కూడా దేవుడు అంటున్నాడు, అంత్య దినాల్లో ఇగో ఈ విధమైనటువంటి జరుగుతవి అని ప్రభు అయినటువంటి క్రీస్తు వారు కూడా మనకు తెలియచేశారు. ఏమంటే ప్రేమలు చల్లారిపోతాయి, ఒకరు అంటే ఒకరు పడవరు, అక్కడక్కడ యుద్ధాలు జరుగుతాయి, డబ్బు కొరకు పరుగులు తీస్తున్న వారు ఎంతోమంది ఉంటారు అని స్పష్టముగా దేవాతి దేవుడు కూడా మాట్లాడుతూ వచ్చారు కదా. నిజముగా చూస్తే దేవుడు ఎంతో గొప్పవాడండి. ఒక కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని వ్రాసి ఉంచినారు. ముందు జరగబోయేదేంటో మన వారికి తెలిసి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా వాళ్ళు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని రాశారు. నిజముగా ముందు ఏం జరుగుతుందో ముందుగానే కొన్ని సంవత్సరాల కొన్ని వేల సంవత్సరాల క్రితము రాయడం అంటే ఎంతో అద్భుతమైనటువంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం. నిజముగా కొన్ని సంవత్సరాల క్రితము, కొన్ని వేల సంవత్సరాల క్రితము రాసిన ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము నేటి దినాల్లో జరుగుతూ ఉంది, ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇప్పుడున్న యవనస్తుల్లో, ఇప్పుడున్న వ్యక్తిత్వాల్లో, ఇప్పుడున్న మనుషుల్లో ఇలాంటి స్వభావాలు కలిగిన వారే ఉన్నారు. దేవుడికి తెలుసు కదా ముందుగానే ప్రతి ఒక్క హృదయం ఏంటో ఆయనకు ముందుగానే తెలుసు. వారు స్వార్థప్రియులు, వారిది వారే చూసుకునేవారు, బింకములాడువారు, అబద్ధములాడేవారు, ధనాపేక్షలు, స్వార్థప్రియులు, తల్లిదండ్రులకి కృతజ్ఞత లేని వారు జిగ్గా జీవిస్తూ ఉంటారు, అతిద్వేహులు, అపవాదులు, అజేంద్ర, స్వజ్జనులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు. ఎంత ఎంత హీనాతిహీనమైనటువంటి స్థితిలో ఇవన్నీ లక్షణాలు కలిగి ఉన్న మనుషులు ఈ అంత్య దినాల్లో ఇప్పుడు జీవిస్తూ ఉంటున్నారు. నిజముగా సంఘాల్లో కూడా ఇక్కడ కింది వచనాలన్నీ ఇవన్నీ ఒక మనిషిలో సంఘస్థుల్లో ఉంటున్న వారిలో మళ్ళీ కింది వచనాలు చూసినట్లయితే పైకి భక్తి గల వారి వలె కనిపిస్తూ లోపల ఎలాంటి శక్తిని వారు ఆశ్రయించనే ఆశ్రయించరు. వారిలో ఏ శక్తి ఉండనే ఉండదు, ప్రార్థనా శక్తి ఉండదు, పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదు, ప్లస్ దేవుని కొరకు ఏదైనా త్యాగము చేయాలన్న ఆశ ఆలోచన ఉండదు. కానీ వారు పైకి చూస్తే భక్తి పరువ పరుల పరుల వలె కనిపిస్తూ ఉంటారు. కానీ వారి హృదయము చూస్తే ఎంతగానో దేవునికి దూరముగా ఉంటున్న స్థితిలో ఉంటుంది.
కదా. ప్రభులవాడ ప్రభులవారు అంటున్నారు ఒక వచనంలో, వారి హృదయాలు దూరముగా ఉంటున్నాయి, నన్ను స్తుతించవలసినంతగా వారు నన్ను స్తుతించరు, వారు పెదవుల చేత మాత్రమే నన్ను ఆరాధిస్తూ ఉంటున్నారు, కానీ వారి హృదయాలు ఎంతగానో దూరముగా ఉన్నాయని దేవాది దేవుడే ఒక నరుని కొరకు, నరుని స్వభావము కొరకు స్పష్టముగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచినారు. నిజముగా దేవాది దేవుడు ఎంత నొచ్చుకొని ఉంటారు కదా ఈ యొక్క మనుషులను, ఈ యొక్క స్వభావము కలిగిన వారిని చూస్తూ ఎంతగానో నొచ్చుకొని ఉంటారు. అలాంటి బింకములాడే స్వభావము నుంచి ఎన్ని రోజులు ఇంకా ధనాపేక్ష వైపుకు వెళుతూ ఎందుకు ఇంకా నీ యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటావు? ఇంకా స్వార్థప్రియుల వలె నీ కొరకు నువ్వే ఆలోచించుకొని ఇంకా ఎదుటి వారి కొరకు ఆలోచించని నీవు ఎన్ని రోజులు బాగుగా ఉండగలవు కదా? తల్లిదండ్రులకు కృతజ్ఞత లేని వారి వలె ఎన్ని రోజులు నువ్వు జీవించగలవు? ఇవన్నీ మార్చుకోవాలి. ఇవన్నీ మార్చుకుంటేనే దేవుడు దేవుడికి దగ్గరగా నువ్వు జీవించగలవు. దేవుడు నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానములో నిన్ను నిలబెట్టగలడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు ఒక మాట కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు, వేషనైనను క్షమిస్తాడు కానీ వేషధారణగా ఉన్నవారిని క్షమించనే క్షమించడు. నిజముగా ఇక్కడ పైకి భక్తే, అది వేషధారణే కదా. వేషధారణ అయినటువంటి జీవితము నుంచి విడుదల పొందుకోవాలి. వేషను క్షమించే దేవుడు కానీ క్షణక్షణము నీ యొక్క బుద్ధిని, నీ స్వభావమును మార్చి ఊసరవెల్లి వలె నీ రంగులు మార్చే స్వభావమును చూసి దేవుడు అంటున్నాడు, వేషనైనా నేను క్షమిస్తాను కానీ వేషధారణ చేత జీవిస్తున్న నీ జీవితాన్ని నేను క్షమించనే క్షమించను అని స్పష్టముగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో తెలియజేస్తూ ఉంటున్నారు కదా. ఎన్ని రోజులు వేషధారణ జీవితాన్ని జీవిస్తావు? ఎన్ని రోజులు కృతజ్ఞత లేని వారి వల్ల జీవిస్తావు? ఎన్ని రోజులు యొక్క ధనాపేక్ష వైపుకే వెళుతూ ఉంటావు? స్వార్థప్రియుల వలె నీ కోసం నువ్వే ఆలోచించుకుంటావు. ఇంకా ఎదుటి వారి కొరకు నువ్వు ఎప్పుడు ఆలోచించగలవు? వారిని రక్షణలోకి ఎలా తీసుకురాగలవు? పరిశీలన చేసుకున్నావా నిన్ను నువ్వు? దేవుడు అంటున్నాడు, అందరూ నా బిడ్డలే, నీ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో ఎదుటి వారిని కూడా అలా ప్రేమించు. అలా ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో వారిపైన నువ్వు దూషణ మాటలు మాట్లాడవు, బింకములాడే స్వభావము నీకుండదు, స్వార్థప్రియుల వలె నువ్వు జీవించనే జీవించవు.
నువ్వు ఎలా జీవిస్తూ ఉంటున్నావో ఎదుటి వారిని కూడా అదే సహోదర ప్రేమతోటి నువ్వు ప్రేమించగలవు. అది ఎప్పుడు సాధ్యమవుతుందబ్బా అంటే కేవలం దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు నీ యొక్క హృదయంలో ఉంటేనే అది సాధ్యం ఒక నరుడికి, లేకపోతే సాధ్యము కానే కాదు. కనుక దేవాతి దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు, వీటన్నిటిని వీటన్నిటిని మార్చుకోండి. మార్చుకుంటే ఇగో అంత్యదినాల్లో ఈ విధంగా జరుగుతాయి అని ముందుగానే చెప్పారు. ఆల్రెడీ జరుగుతూనే ఉంటున్నాయి. కానీ ఆ విధముగా అలాంటి బుద్ధి నీలో ఉండకూడదని దేవుడు ముందుగానే ఒక తిమోతి పత్రికలో రాసి ఉంచినారు. అంత్య దినాలు ఇలాంటి మనుషులు ఉంటారు, కానీ దేవుని నమ్ముకున్న నీవు ఆ విధముగా ఉండడానికి వీల్లేదు, ఆ విధముగా జీవించడానికి వీల్లేనే లేదు అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నిజముగా దేవుని నమ్ముకున్న నీవు ఒక దేవుని నమ్ముకోలేని అవివేకి వలె ఇవన్నీ నీ జీవితంలో ఉంచుకుంటావా? దేవుని నమ్ముకొని నిష్కలంకమైనటువంటి హృదయము చేత చక్కగా వీటన్నిటినీ వదిలించుకొని చక్కగా నీ హృదయాన్ని దేవునికి ఇచ్చి దేవునికి సమర్పించుకొని అనేకులకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించడానికి సిద్ధముగా ఉన్నావా? ఈ సమయమందు పరిశీలన చేసుకొని హృదయాన్ని దేవునికి సమర్పించుకొని హృదయాన్ని, ప్రభువా నేటి దినము వరకు నేను ధనాపేక్ష గలవాడనై స్వార్థప్రియుని వలె అనేకమైనటువంటి వారిపైన ఏ పొరపాట్లు చేయకపోయినా కూడా నేను నిందలు వేసిన వాడను, నేను వారిని అనేక మందిలో అవమానపరచబడిన వా పరచబడిచిన దానను, అనేకమైనటువంటి మందిలో నేను అబద్ధపు సాక్ష్యములు పలికిన వాడను అని నువ్వు నీ యొక్క జీవితాన్ని దేవుని సన్నిధిలో ఒప్పింప చేసుకుంటే దేవాతి దేవుడు ఈ క్షణమందు నిన్ను చూస్తూ నీ హృదయాన్ని మార్చడానికి, నూతన సృష్టిగా నిన్ను మార్చడానికి సిద్ధముగా ఉంటున్నాడు నా దేవుడు. కనుక అంత్య దినాల్లో ధనాపేక్ష వైపుకు పరుగులు తీస్తావా? దేవాతి దేవుని వైపుకు పరుగులు తీస్తావా? స్వార్థప్రియుని వలె జీవిస్తూ ఉంటావా? ఏ స్వార్థము లేకుండా దేవుని సన్నిధిలో నువ్వు జీవిస్తావా? తల్లిదండ్రుల కృతజ్ఞత కలి కలిగిన వాని వలె జీవిస్తావా? కృతజ్ఞత లేని వాని వలె జీవిస్తావా? పైకి భక్తి గలగ కలిగిన వాని వలె కనిపిస్తూ లోపల ఏ శక్తి లేకుండా ఉంటే నీ జీవితము ఎన్ని రోజులు ఆ విధమైనటువంటి ప్రయాణము చేసినా కూడా వ్యర్థమే. కనుక నీ యొక్క జీవితాన్ని సమర్పించుకొని నువ్వు లోపల ఏ విధముగా ఉంటున్నావో పైకి కూడా అదే విధమైనటువంటి జీవితాన్ని జీవించు. లోపల నువ్వు ఏ విధముగా ఉంటున్నావో పైకి కూడా అదే స్వభావాన్ని, అదే ప్రవర్తన నువ్వు కనపరిచినట్టయితే దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. నిన్ను క్షమించడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు. కనుక ఈ సమయమందు ప్రార్థన చేద్దామా? నీ దేవాతి దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధముగా ఉంటున్నాడు కనుక ప్రార్థన చేద్దాం ఈ సమయమందు.
మహాగణుడమైనటువంటి జీవము కలిగిన యెహోవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అంత్య దినాల్లో అపాయకరమైనటువంటి రోజుల్లో మేము బ్రతుకుతూ వస్తూ ఉంటున్నాము కనుక పరిశుద్ధాత్మదేవ నీ కృప ద్వారానే తండ్రి ఆ విధమైనటువంటి జీవితాల నుంచి మాకు విడుదలను దయచేసి నీ సన్నిధిలో ప్రతి ఒక్క విషయాన్ని ఒప్పింప చేసుకొని అయ్యా నీకు అంగీకారంగా జీవించే కృపను ధన్యతను తండ్రి నాకు మాకందరికీ మీరు దయచేసి నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.